Praise the lord అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క మాటలు. నూతన సంవత్సరం కోసం ప్రార్థన. కీర్తనలు 19వ అధ్యాయం 14వ వచనం. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఈ సంవత్సరం అంతా దేవుని ప్రేమించు, దేవునిలో జీవించు, దేవునితో జీవించు, దేవుని కోసం జీవించు, దేవుణ్ణి చూపించు. దేవుని యొక్క నామము అసాధ్యమైన వాడు. దేవుడు చేయలేనటువంటి కార్యము ఈ లోకంలో ఏదియూ లేదు. ఒకసారి మీకు మాట ఇస్తే ఈ లోకంలో మీకు ఎవరు అడ్డగించినా ఆ కార్యం మీకు జరగకుండా ఆపలేరు. అబ్రహాముకి వాగ్దానం చేశాడు, నీకు కుమారుని ఇస్తాను అని. 100 సంవత్సరాల వయసులో అసాధ్యమైన కార్యం దేవుని ద్వారా జరిగింది. ఈరోజు మీకు అసాధ్యమైన కార్యముగా మీ జీవితంలో కొన్ని కనబడవచ్చు, కానీ ప్రభువు మాట ఇస్తే అది జరగకుండా ఎవరూ ఆపలేరు. అంతేకాదు, అది ఒక గొప్ప సాక్ష్యంగా ప్రభువు మీ జీవితంలో చేస్తారు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.